హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-17. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు తప్పకుండా హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, దియా తలకు బ్లడ్ కారడం చూసి తీవ్రంగా భయపడిపోయింది మహి. బ్లడ్ ఆపడానికి దుపట్టా తీసి తలకు కట్టి తనని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లడానికి బయటికి పరిగెత్తగా సరస్వతి తనతో పాటు పరిగెత్తింది. డ్రైవర్ కార్తీ! వెంటనే డ్రైవర్ కార్ స్టార్ట్ చేయగా దియాను ఎత్తుకుని మహి సరస్వతి వెనకాల కూర్చున్నారు. భయాందోళనలతో మహి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. దియాను గుండెకు హత్తుకుని బోరున విలపిస్తూ ఉంది. 5 నిమిషాల్లో హాస్పిటల్కి చేరుకున్నారు. దియాను ఎత్తుకుని వేగంగా పరిగెత్తింది మహి. డాక్టర్, నా కూతురు తలకు గాయమైంది. చిన్న పాప స్పృహ తప్పి పడిపోయింది. నాకు భయంగా ఉంది. త్వరగా ట్రీట్మెంట్ చేయండి అని మహి ఏడుస్తుంటే డాక్టర్ త్వరగా అలర్ట్ అయి పాపకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. తలకు డ్రెస్సింగ్ చేసి కట్టుకట్టాడు. భయపడాల్సిన పనిలేదు, మామూలు గాయమే, పాప బాగానే ఉంది. భయపడడం వల్ల స్పృహ కోల్పోయింది అంతే. ఇంజెక్షన్ ఇచ్చాను, కాసేపట్లో స్పృహలోకి వస్తుంది అని డాక్టర్ చెప్పడంతో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది మహికి. సరస్వతి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. కాసేపటికి మహి ఒడిలో కళ్ళు తెరిచింది దియా. ఎలా ఉన్నావు బంగారం, నువ్వు ఓకే కదా అడిగింది మహి కన్నీళ్లతో. తను బాగానే ఉన్నాను, వరి అవ్వద్దని తెలియజేయడానికి మహి బుగ్గను ముద్దు పెట్టుకుంది దియా. మహి మనసు ఇప్పుడు కుదుటపడింది. డాక్టర్ సజెస్ట్ చేసిన సిరప్స్ తీసుకొని దియాను తీసుకొని ఇంటికి బయలుదేరారు. ఇంతలో రుద్ర రోజులానే దియా కోసం 11కి ఇంటికి కాల్ చేశాడు. కానీ హాస్పిటల్కి వెళ్లే టెన్షన్లో సరస్వతి మహి ఇద్దరూ ఫోన్ తీసుకెళ్లలేదు. ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో రుద్ర టెన్షన్ పడుతూ ఇంటికొచ్చేశాడు. మహి సరస్వతి దియాతో ఇంటికి చేరుకునేసరికి రుద్ర సోఫాలో కూర్చుని ఉన్నాడు. మహి చేతుల్లో తలకి కట్టుతో ఉన్న దియాను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు రుద్ర. మహి బట్టలు కూడా రక్తంతో తడిసున్నాయి. పరిగెత్తుకుంటూ వెళ్ళి దియాను చేతుల్లోకి తీసుకుని, ఏం జరిగింది, దియా తలకేమైంది ఆందోళనగా అడిగాడు. ఇప్పుడు బానే ఉంది. హైడెన్సీకి ఆడుతున్నప్పుడు స్లిప్ అయ్యి తల సోఫా హ్యాండిల్కి తగిలింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాం అని మహి భయపడుతూనే చెప్పింది. ఆమె చెప్తుంటే రుద్ర ముఖం కోపంతో మండిపోసాగింది. మార్నింగ్ నుండి ఫ్రస్ట్రేషన్లో ఉన్న అతనికి ఈ సంఘటనతో మరింత మెంటలెక్కింది. దియా నుదుటిన ముద్దు పెట్టి సరస్వతి చేతికి ఇచ్చి, రూమ్కి తీసుకెళ్ళండి ఆంటీ అని చెప్పి వాళ్ళు వెళ్ళగానే మహి చేయి పట్టుకుని కోపంగా తమ రూంలోకి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. మహి బెరుగ్గా చూస్తుంది. అంత కేర్లెస్గా ఎలా ఉన్నావు? నీ నుండి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఎందుకు పెళ్లి చేసుకున్నామో నువ్వు మర్చిపోయావా? నాకు నువ్వు దియా కేర్ టేకర్వి తప్ప మరేమీ కాదు. నువ్వు నీ పని మీద దృష్టి పెడితే మంచిది అని సీరియస్గా చెప్పి ఆమె చేతిని విదిలించి వాష్రూమ్కి వెళ్ళాడు. అతని కఠినమైన మాటలు మహి సున్నితమైన హార్ట్ను బ్రేక్ చేశాయి. కళ్ళ నిండుగా కన్నీళ్లు చేరాయి.
రుద్ర, నువ్వు చాలా సెల్ఫిష్ అండ్ ఆరగెంట్ అని ఒక్క క్షణం కూడా ఆగకుండా దియా గదికి వెళ్ళింది. దియా నిద్రపోతుంది. మహి దియా పక్కన సోఫాలో పడుకుంది. ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఇంకా చెంపల మీదుగా వర్షిస్తూనే ఉన్నాయి. ఒక్క క్షణం ప్రీతితో మాట్లాడాలని అనుకుంది. కానీ రుద్ర తనతో ఇలా ప్రవర్తించడని తెలిస్తే ఆమె ఖచ్చితంగా వచ్చి రుద్రపై విరుచుకుపడుతుంది అని ఆ ప్రయత్నం విరమించి మౌనంగా ఉండిపోయింది. ఇక్కడ రుద్ర ఫేస్ వాష్ చేసుకుని వాష్రూమ్ నుండి బయటకొచ్చాడు. మహి కనిపించలేదు. చ, మహికతో అలా మాట్లాడాల్సింది కాదు, బాధపడుంటుంది అని ఫీల్ అవుతూ టవల్తో ఫేస్ తుడుచుకుని దియా గది దగ్గరికి వెళ్ళాడు. డోర్ తెరిచేసరికి మహి సోఫాలో పడుకుని కనిపించింది. డల్ ఫేస్తో సీలింగ్ వైపు బ్లాంక్గా చూస్తుంది. అతని మాటలకు ఆమె తీవ్రంగా బాధపడ్డట్లు మహి మొహంలోనే స్పష్టంగా తెలుస్తుంది. రుద్ర సైలెంట్గా వెనుదిరిగి హాల్లో కూర్చున్నాడు. లంచ్ టైం అయింది. సరస్వతి మహి దగ్గరకొచ్చింది. మహిక, రామ్మ భోజనం చేద్దాం అని అడిగింది. నాకు వద్దంటీ, దియాకి మాత్రమే ఫుడ్ తీసుకురండి అని చెప్పింది. కొంచెం తినమ్మా, దియాకి బాగానే ఉంది కదా. ప్లీజ్ ఆంటీ, నాకు ఆకలిగా లేదు, దియాకి తీసుకురండి అంది. వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా ఏదో జరిగిందని సరస్వతికి అర్థమైంది. చిన్నగా నిట్టూరుస్తూ కిందకొచ్చింది. దియా కోసం ఫుడ్ తీసుకెళ్ళింది. రుద్ర ఇదంతా గమనిస్తున్నాడు. సరస్వతి కిందకొచ్చి రుద్రకు వడ్డిస్తుంటే, మహిక ఎందుకు తినడానికి రాలేదు అని అడిగాడు. మహిక చాలా విచారంగా ఉంది, తినడానికి రమ్మన్నా రావట్లేదు బాబు, మీరేమైనా అన్నారా తనని అని అడిగింది. తను కేర్లెస్గా ఉన్నందుకు కోపడ్డాను, దియా విషయంలో జాగ్రత్తగా ఉండాలి కదా అన్నాడు రుద్ర. చిన్నపిల్లలు ఆడుకుంటున్నప్పుడు వాళ్ళు గాయపడడం సహజం బాబు, ఇందులో మహిక తప్పేం లేదు, నేను స్వయంగా చూశాను. దియాకిలా జరిగినందుకు మీరెంత బాధపడ్డారో తను అంతే బాధపడింది. ఏమవుతుందో అని తల్లిలా తల్లడిల్లింది. హాస్పిటల్లో కూడా నా కూతురని చెప్పింది డాక్టర్తో. ఎంత ఏడ్చిందో మీకు తెలియదు. తన తప్పు లేకుండా జరిగిన దానికి తనని బాధ పెట్టారు. బాబు, నేను మీ నిర్ణయాల గురించి ఎప్పుడూ ఏమనలేదు, కానీ మైక విషయంలో మీరు చేసింది మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది. రుద్రలో అపరాధ భావన మొదలైంది. మహి దియాను ఎంత ప్రేమగా చూసుకుంటుందో అతనికి తెలుసు. కానీ దియాకు గాయమైందనే కోపంలో అలా మాట్లాడాడు. ఏదో తిన్నాననిపించి తన వర్క్లో పడ్డాడు. సాయంత్రమైనా మహి ఇంకా బయటికి రాలేదు. డిన్నర్ టైం అయినా మహి గది నుండి రాలేదు. మహి తినను అని మొండికేయడంతో చేసేదేం లేక దియా కోసం మాత్రమే ఫుడ్ తీసుకెళ్ళింది సరస్వతి. రుద్రాకి ఏదోలా అనిపించసాగింది. పరధ్యానంగా డిన్నర్ ముగించాడు. మహి రూంలోకి వచ్చాక ఆమెతో మాట్లాడాలని డిసైడ్ అయ్యి రూంలోకి వెళ్ళాడు. డ్రెస్ మార్చుకుని బెడ్ మీద పడుకుని మహి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. రాత్రి 11 గంటలైంది. కానీ రుద్ర నిరీక్షణకు తెరపడలేదు. మహి దియా గదిలోనే నిద్రపోయింది. రుద్ర కూడా నిద్రపోయాడు. మార్నింగ్ లేచినప్పుడు మహి రాత్రంతా గదిలోకి రాలేదని అతనికి అర్థమైంది.
అంటే దియా గదిలో నిద్రపోయిందా? రుద్ర సహనం కోల్పోయి మహిని తీసుకురావడానికి దియా గదికి వెళ్ళాడు. ఆంటీ, దియా దగ్గరుండండి అని హాల్లో ఉన్న సరస్వతికి చెప్పడంతో గదిలోకి వచ్చింది. దియా ఇంకా నిద్రలోనే ఉంది. మహి పక్కన ఉన్న సోఫాలో నిద్రపోతుంది. సరస్వతి వెళ్ళి దియా పక్కన కూర్చోగా రుద్ర మహిని ఎత్తుకొని గదిలోకి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. తన్ని చూస్తే చాలా నీరసంగా పాలిపోయి కనిపించింది. ఆమె భుజాన్ని కుదుపుతూ లేపడానికి ట్రై చేశాడు. కానీ మహి లేవలేదు. ఏదో అనుమానంగా అనిపించిన రుద్ర గాబరాగా మహి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని చెంపలు తడుతూ లేపడానికి ప్రయత్నించాడు. కానీ మహి స్పృహలో లేదు. నిన్నంతా ఏమీ తినకపోవడం తాగకపోవడం వల్ల షుగర్ లెవెల్స్ పడిపోయి స్పృహ కోల్పోయింది. మహి దగ్గరికి వెళ్లడంలో లేట్ అయిందని భావించిన రుద్ర వెంటనే ఫోన్ తీసుకుని డాక్టర్కి ఫోన్ చేశాడు. కాసేపటికి డాక్టర్ వచ్చాడు. అతను చెకప్ చేసి, ఆమె షుగర్ లెవెల్ పడిపోయింది, దానివల్ల ఆమె బ్లడ్ ప్రెషర్ చాలా తక్కువగా ఉంది, అందుకే ప్రస్తుతం అన్కాన్షియస్ స్టేట్లో ఉంది అని చెప్పాడు. ఏం చేయాలి ఇప్పుడు అని అడిగాడు రుద్ర. మీరు వెంటనే తనకి స్వీట్ ఏదైనా తినిపించాలి. మెడిసిన్స్ ఇస్తున్నాను, 3 టైమ్స్ తప్పకుండా ఇవ్వాలి. టైంకి తినేలా చూసుకోండి, లేదంటే తను కోలుకోవడం కష్టం అని చెప్పి టాబ్లెట్స్ ఇచ్చి డాక్టర్ వెళ్ళిపోయాడు. రుద్ర కిచెన్లోకి వెళ్ళి కొత్తగా వచ్చిన కుక్కి షుగర్ ప్రిపేర్ చేయమని చెప్పాడు. ఫాస్ట్గా ప్రిపేర్ చేసి బౌల్లో వేసి రుద్రకి అందించింది ఆమె. ఫాస్ట్గా గదిలోకి వచ్చిన రుద్ర స్పృహలో లేని మహికి ఆ సిరప్ ఎలా తాగించాలా అని ఆలోచిస్తూ బౌల్ పక్కన టేబుల్ మీద పెట్టి బెడ్ మీద కూర్చొని మహిని మెల్లిగా లేపి తలని ఒడిలోకి తీసుకున్నాడు. బుగ్గలు రెండు ఒక చేత్తో ఒత్తిపట్టి మరో చేత్తో స్పూన్లో షుగర్ సిరప్ తీసుకుని ఆమె గొంతులో వేసి తాగించాడు. కొంచెం కొంచెంగా మొత్తం తాగించి బెడ్ మీద పడుకోబెట్టి మొహమంతా వెట్ క్లాత్తో తుడిచాడు. ఆమె మొహం పీకుపోయి నీరసంగా ఉంది. బాధగా చూస్తూ తన మొహాన్ని చేతులకు తీసుకున్నాడు. ఓయ్ మెంటల్, నేను ఇలా చూడలేకపోతున్నాను. నువ్వు ఉల్లాసంగా నవ్వుతూ నాతో పోట్లాడుతూ అల్లరి చేస్తుంటేనే బాగుంటావు. I'm sorry, నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది. నా మాటలు నీ మీద ఇంత ప్రభావం చూపిస్తాయని, నువ్వు ఇలా చేస్తావని నాకు తెలీదు అని అంటూ చిన్నగా నిట్టూర్చి విశాల్కి కాల్ చేసి ఈరోజు మీటింగ్స్ క్యాన్సిల్ చేయమని చెప్పాడు. మహిని ఇలాంటి స్థితిలో వదిలి వెళ్ళాలని అనిపించలేదు అతనికి. దాదాపు గంట తర్వాత మహి కళ్ళు తెరిచి చూసేసరికి రుద్ర తన పక్కనే కూర్చుని ఉన్నాడు. ఆశ్చర్యపోయింది మహి. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది లో గొంతుకతో నీరసంగా. నీ హెల్త్ బాగాలేదు కాబట్టి కేర్ఫుల్గా చూసుకుంటూ ఉన్నాను. ఎలా అయిపోయావు చూడు, నీ గురించి నువ్వు అస్సలు పట్టించుకో అని కోపంగా ఆందోళనగా అన్నాడు రుద్ర.
నువ్వు కేర్ టేకర్ గురించి అంతగా కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నాకేదైనా జరిగినా నీకు మరొకరు దొరుకుతారు అని కాస్త చిరాకుగా సమాధానం ఇచ్చింది మహి. చురుకుగా చూశాడు రుద్ర. ఇప్పుడు నాతో పోట్లాడి నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకు. ఇప్పటికే చాలా వీక్గా ఉన్నావు. నాతో తర్వాత పోట్లాడు అని చెప్పి సరస్వతికి ఫోన్ చేసి మహి కోసం ఫుడ్ తీసుకురమ్మని చెప్పాడు. ముందు నేను దియాన్ చూడాలి, ఎలా ఉంది, తన గాయానికి డ్రెస్సింగ్ కూడా చేయాలి అని అంటూ మహి లేచి నిలబడగానే తల తిరుగుతున్నట్లు అనిపించింది. రుద్ర ఆమె భుజాలు పట్టుకుని బెడ్ మీద వెనక్కి పడుకోబెట్టాడు. ముందు నువ్వు నీ హెల్త్ గురించి ఆలోచించు. దియాకు డ్రెస్సింగ్ చేయడానికి హాస్పిటల్ నుండి ఒక నర్సుని పిలిపించాను. సరస్వతి ఆంటీ తనని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నువ్వేం వరి అవ్వకు, నీ గురించి వరి అవ్వు. నీకు బ్రేక్ఫాస్ట్ తెప్పిస్తున్నాను, తినేసి రెస్ట్ తీసుకో అని చెప్పాడు రుద్ర. నాకేమీ తినాలని లేదు, దయచేసి నా గురించి అంతగా వరి అవ్వకండి, నాకు ఈ తప్పుడు కలలు కలగనివ్వకండి అని కోపంగా అంది అతని చేతులను తన భుజాలపై నుండి తీసేస్తూ. రుద్ర ఆమెపై కోపం తెచ్చుకోలేదు. ఈ సమయంలో తనని జాగ్రత్తగా చూసుకోవాలని మాత్రమే అనుకున్నాడు. సరస్వతి బ్రేక్ఫాస్ట్ తీసుకుని గదికొచ్చింది. అంటే దియా ఏం చేస్తుంది, ఎలా ఉంది అని అడిగింది మహి. దియా పూర్తిగా క్షేమంగా ఉంది, కింద ఆడుకుంటుంది, నీ గురించి నువ్వు చింతించు అంది సరస్వతి. బ్రేక్ఫాస్ట్ చేసిందా? చేసిందమ్మా, నీ ప్లాన్ ఉపయోగించి నేను తినిపించాను. నువ్వు టిఫిన్ తిన్నాక దియాను పైకి తీసుకొస్తాను. సరే అని తలాడించింది మహి. రుద్రాంశ్ బాబు, మహికను జాగ్రత్తగా చూసుకోండి. మీకోసం కూడా టిఫిన్ తీసుకొచ్చాను. ఉదయం నుండి కాఫీ కూడా తాగలేదు అని అతని చేతికి టిఫిన్ అందించి సరస్వతి వెళ్ళిపోయింది. రుద్ర బ్రేక్ఫాస్ట్ని పక్క టేబుల్ మీద పెట్టి మహిని లేపడానికి ప్రయత్నించగా అతని చేతులను ఆపింది మహి. నేను లేవగలను, ఇదేమీ నాకు ఫస్ట్ టైం కాదు, I can manage అని అంటూ బెడ్ దిగి అడుగు ముందుకు వేసిందో లేదో తల తిరిగినట్లయి తూలి పడబోయింది. రుద్ర వెంటనే ఆమె నడుముని పట్టుకుని పడిపోకుండా ఆపాడు. రుద్ర చేతుల స్పర్శకి ఒక వింత అనుభూతి మహి తనువులో. ఇందుకేనా నా హెల్ప్ తీసుకోలేదు? రుద్ర కొంటెగా నవ్వుతూ అంటుంటే చిరు కోపంగా చూస్తూ అతని చేతులను తన నడుము నుండి వదిలించుకోబోయింది. రుద్ర వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకొని, హెల్ప్ లేకుండా నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు, చెప్పింది విని కామ్గా ఉండు అని ఒక చేయి ఆమె నడుంపై నిలిపి మరో చేత్తో ఆమె చేయి పట్టుకుని నడిపిస్తుంటే ఇంకేం చేయలేక అతనితో పాటు అడుగులు వేసింది మహి. తనని షింక్ దగ్గర నిలబెట్టి బ్రష్, టూత్పేస్ట్ అందించగా బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుంది. తనని తిరిగి బెడ్పై కూర్చోబెట్టి బ్రేక్ఫాస్ట్ ట్రేని తీసుకుని మహి దగ్గర పెట్టాడు. మహి జ్యూస్ గ్లాస్ పట్టుకున్నప్పటికీ ఆమె చేతులు వణుకుతున్నాయి. ఆమె చేతిలో నుండి గ్లాస్ పడకముందే రుద్ర ఆమె చేతిని తన చేతితో పట్టుకుని ఆమె నోటి దగ్గరికి తీసుకొచ్చాడు తాగించడానికి. రుద్ర తన పట్ల అంతగా శ్రద్ధ చూపడం చూసి మహి చాలా ఆశ్చర్యపోయింది. తనకి జ్యూస్ తాగించిన తర్వాత రుద్ర తన చేతులతో బ్రేక్ఫాస్ట్ తినిపిస్తుంటే మరింత ఆశ్చర్యపోయిన మహి విప్పార్చిన కళ్ళతో రుద్ర మోహంలోకి చూస్తుంది.
చూసింది చాలు, తిను. రుద్ర మాటలకు బుద్ధిగా నోరు తెరిచింది. చిరాకు పడకుండా ఓపికగా ఆమెకు తినిపించేశాడు. నువ్వు కూడా ఏం తినలేదు కదా, తినేసే. నీ హెల్త్ కూడా అప్సెట్ అయ్యి నా పక్కన పడుకోవడం నాకు ఇష్టం లేదు అంది మహి. నా ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను నా ఫిట్నెస్పై ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను అన్నాడు రుద్ర. మహి రుద్ర చేతుల్లోని స్ట్రాంగ్ మజిల్స్ని చూస్తూ, అది నిన్ను చూస్తేనే అర్థమవుతుంది అంది. ఏమైనా అన్నావా ఇప్పుడు? అడిగాడు రుద్ర కనుబొమ్మలు ముడివేసి. లేదే, ఏమైనా విన్నావా? అడిగింది మహి తడబడుతూ. నువ్వు స్పష్టంగా మాట్లాడితే నువ్వు చెప్పేది వింటాను. నీ నోట్లోపల నువ్వేం కొనుక్కున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు రుద్ర. మహి ఇంకేమీ మాట్లాడలేదు. రుద్ర బాడీని పొగుడుతూ తనని తాను ఇబ్బంది పెట్టాలనుకోలేదు. రుద్ర బ్రేక్ఫాస్ట్ని తన ముందున్న సోఫా టేబుల్ మీద పెట్టి తినడం స్టార్ట్ చేశాడు. కాఫీ తాగిన తర్వాత అతనికి కాస్త రిలీఫ్గా అనిపించింది. మహి బెడ్ మీద కూర్చుని రుద్రవైపు చూస్తూ ఉంది. ఒకవైపు తన పట్ల చాలా ఆందోళన చెందుతున్న రుద్ర, మరోవైపు నిన్న ఆమె హృదయాన్ని బద్దలు కొట్టేంత కఠినమైన మాటలు చెప్పిన రుద్ర. ఒక్కోసారి ఒక్కోలా ఉండే అతని తీరు ఆమెకు అస్సలు అంతుపట్టట్లేదు. కానీ అతను తన పట్ల తీసుకుంటున్న కేర్కి మహి తాను రుద్రతో ఎక్కువగా అనుబంధం పెంచుకుంటుందేమో అన్న భయం ఏర్పడింది తనలో. తన ఆశలను అతను ఒక క్షణంలో బద్దలు కొడతాడనే ఆలోచనను ఆమె భరించలేకపోయింది. గట్టిగా తల విదిలించి అతని నుండి చూపు మరల్చుకుని కళ్ళు మూసుకుని తన మనసును మళ్లించింది. రుద్ర తినడం ముగించి ఫోన్లో విశాల్తో మాట్లాడుతున్నాడు. కాసేపటికి మహికి బాత్రూంకి వెళ్ళాలనిపించి లేచి నడవడానికి ప్రయత్నించింది. కానీ అడుగు ముందుకు వేయలేకపోయింది. తనని గమనించిన రుద్ర ఫాస్ట్గా వచ్చి తనని పట్టుకున్నాడు. మహి ఆసరా కోసం అతని షర్ట్ పట్టుకుంది. ఇద్దరి మొహాల మధ్య 3 ఇంచుల దూరం మాత్రమే ఉంది. ఆమె మోములోకి చూస్తున్న రుద్ర కళ్ళు ముందు రాత్రి ముద్దు పెట్టుకున్న మహి పెదవులపై నిలిచాయి. నిన్న రాత్రి ముద్దు దృశ్యాలు అతని కళ్ళ ముందు మెదిలాయి. తనని తాను నిలువరించుకోలేకపోయాడు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అతని పెదవులు మహి పెదవుల దగ్గరికి కదులుతున్నాయి. మహి వెంటనే తన చేతిని రుద్ర పెదవుల మీద పెట్టి ఆపింది. రుద్ర తేరుకొని స్ట్రైట్గా నిలబడ్డాడు. ఏం చేస్తున్నావు? నిన్న నువ్వు నేను ముద్దు పెట్టుకున్నానని చెప్పిన కదా అబద్ధమని ఇప్పుడు నిన్ను చూస్తుంటే అనిపిస్తుంది అంది అనుమానంగా చూస్తూ. నేను నిన్ను ముద్దు పెట్టుకోవాలనుకుంటే నువ్వు నన్ను ఆపలేవు అని రుద్ర కొంటెగా చూస్తూ కాన్ఫిడెంట్గా అన్నాడు. అతని ఉద్దేశం గ్రహించిన మహి భయపడింది. వెంటనే అతని షర్ట్ని వదిలి గోడపై వాలుతూ మెల్లిగా వాష్రూంలోకి వెళ్ళింది.
డోర్ లాక్ చేసుకోకు అని చెప్పి బయటపై కూర్చున్న రుద్ర మహి ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ తీసుకుని చూశాడు. మహి తమ్ముడి నుండి ఫస్ట్ టైం లిఫ్ట్ చేయలేదు. కానీ సెకండ్ టైం మోగేసరికి ఇంపార్టెంట్ కాల్ ఏమో అనుకుని లిఫ్ట్ చేశాడు. అక్క, నాకు కొంచెం మనీ కావాలి. లాస్ట్ టైం ప్రీతి అక్కిచ్చినవి అయిపోయాయి. ఎక్స్ట్రా క్లాసెస్కి ఇంకా కోచింగ్కి మనీ కట్టాలి అని చెప్తుండగానే మహి వచ్చి ఫోన్ లాక్కుంది. హలో, నీ వాయిస్ నాకు వినపడం లేదురా, ఇప్పుడు చెప్పు అని మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళింది మహి. రుద్ర ఆమె వెనుకే వెళ్ళి ఆమె మాటలు విన్నాడు. ఆమె రెస్పాన్సిబిలిటీస్ అతనికి అర్థమయ్యాయి. మహికకు నిజంగా తన కోసం తను ఎలా బ్రతకాలో తెలియదు. తనకంటూ ఒక లైఫ్ లేదు. తన తమ్ముడు, దియా, ఈ పెళ్ళి, ఈ రెస్పాన్సిబిలిటీస్ని మేనేజ్ చేస్తుంది తప్ప తన గురించి తాను ఆలోచించట్లేదు. భారంగా నిట్టూర్చాడు రుద్ర. లోపలికొచ్చి వెంటనే విశాల్కి కాల్ చేశాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? విశాల్తో రుద్ర ఏం మాట్లాడనున్నాడు? మహి తమ్ముడి బాధ్యతను రుద్ర తీసుకోబోతున్నాడా? టామ్ అండ్ జెర్రీలా పోట్లాడుకుని వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? రక్ష పెళ్లి జరుగుతుందా లేదా? రుద్రను సొంతం చేసుకోవడం కోసం అవంతి ఎలాంటి ప్లాన్లు వేయనుంది? అద్భుతమైన కథనంతో, మీ మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.